కేశవ, ఇదేనా ప్రజాస్వామ్యం? ఈ మాట ఎందుకంటున్నంటే, మన రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవులు అనేటువంటి ఆయన విజయవాడలో వరదలపై సమీక్ష చేస్తూ ఈ వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని, ప్రతిపక్షమని, గత ప్రభుత్వం అని రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఇది కొంచెం ఆశ్చర్యకరంగాను విడ్డూరంగాను ఉంటుంది. ఎందుకంటే వరదలు రావడానికి ప్రతిపక్షాలు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఏ విధంగా కారణమవుతారు? ఇది కరెక్ట్ కాదు. ఆయన యొక్క వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే వేరే రూపంలో తెలియజేయాలి తప్ప ఇలాంటి విపత్కర పరిస్థితులలో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేటువంటి తారతమ్యం లేకుండా మాట్లాడుతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి నష్టమే తప్పక లాభం ఉండదు. ఎందుకంటే వరదలు అనేటివి విపత్కరమైనటువంటి ఒక పరిస్థితుల వల్ల వస్తాయి తప్పక ఏ ఒక్కరూ దీనికి కారణం కాదు. ఇలాంటి పరిస్థితులు అయినా ఈ రాష్ట్రంలో ఇవి సంభవించడం జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో లేకుండా పోవాలని, లండన్ పారిపోవాలని ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే నిజంగా ప్రజాస్వామ్యంలోనే ఉన్నామనిపిస్తుంది. అదే కాక పయ్యావుల కేశవులు అనేటువంటి వ్యక్తి చాలా సీనియర్ లీడర్. అలాంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ప్రజాస్వామ్యం పైన అందరికీ ఒక చులకన భావన ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడకుండా నిబద్ధత ప్రభుత్వం ఉన్న వాళ్ళు చాలా హుందాగా బాధ్యతగా ప్రవర్తించవలసి ఉంటుంది. ఇప్పటికే మీరు ఈ పథకాలు మీరు చెప్పినటువంటి ఎన్నికల్లో ఈ పథకాలు అమలు చేయడం లేకపోవడానికి కారణం కూడా ప్రతిపక్షమని జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికే మీరు ఈ ప్రజాస్వామ్యంలో లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల వద్ద మెల్లమెల్లగా మీ పట్ల నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష నాయకులను తిట్టాలని లేదా వేరే పార్టీని తిట్టాలని ఇలా అనుకోవడం కరెక్ట్ కాదు. అదిగాక రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ పక్క కేవలం వైసీపీకి 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. ప్రజా సమస్యల పట్ల లేదా రాష్ట్రంలో ఏదైనా ఒక విపత్తు సంభవించినప్పుడు స్పందించాలంటే కేవలం వాళ్ళకు ఉన్నటువంటి సభ్యుల సంఖ్య, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అయినప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజా గొంతుకగా ఉన్న ఒక ఎమ్మెల్యే కానీ లేదా 11 మంది ఎమ్మెల్యేలు కానీ లేదా వీళ్ళందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మాట్లాడడానికి వాళ్ళకు ప్రజాస్వామ్య హక్కులు ఉన్నాయి. వాళ్ళు మాట్లాడినంత మాత్రాన మీకేం మీ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఉండదు. మీరు మంచి చేస్తే మీ ప్రభుత్వాన్ని ప్రజలకు గుర్తిస్తారు. కాబట్టి మీరు ప్రతిదానికి ప్రతిపక్ష నాయకుని పైన ఒక విచిత్రమైనటువంటి బేస్లెస్ ఆరోపణలు చేయడం అనేది మీకే నష్టం తప్పక మీకు లాభం ఉండదు. ఇప్పటికైనా మీరు వరదలు వచ్చినాయి, మనం ఏం చేయాలి, జనాలను ఏ విధంగా ఆదుకోవాలి, మనం చేసే చర్యల వలన ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అని ఆలోచించాలి తప్పక ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మీరు ప్రతిపక్షాలను టార్గెట్ చేయాలని అంటే, ప్రతిపక్షాలంటే రాష్ట్రంలో ప్రతిపక్షాలు అనేటివి ఏం లేవులే, కానీ వైసీపీ ఒక్కటి ఒక పక్క, మిగతా CPI, CPM, Janasena, Telugu Desam, BJP, Congress ఇవన్నీ కూడా ఒకే విధమైనటువంటి పద్ధతులు పోతుంటాయి. సరే, వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాలతో ఎవరు ఎటుపోయినా కూడా ఫైనల్గా ప్రజాస్వామ్య విలువలను కాపాడాలన్నదే మన యొక్క రాజ్యాంగం యొక్క ఉద్దేశం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా బాధ్యతగా మసులుకుంటే మంచిదని నా యొక్క ఉద్దేశం.